మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర sensational director Rajamouli, N T R, Ram Charan combination biggest multi starrer movie అయిన త్రిబుల్ ఆర్ సినిమా ఆరు రోజుల బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించి ఒక ఎపిక్ సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది.
లో చి ద
ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ సినిమా ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర పదిహేను మిలియన్ కి పైగా కలెక్షన్ సాధించి బాహుబలి కూడా క్రియేట్ చేయలేని ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
చి
ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆరు రోజుల్లో త్రిబుల్ ఆర్ సినిమా ఆల్మోస్ట్ ఆరు వందల డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సెకండ్ హైయెస్ట్ గా నిలిచింది.
ది
Ram charan మరియు NTR లాంటి మాస్ హీరోలు Rajamouli చేసిన ఈ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ సినిమా వేరే స్టార్ హీరోలకి పోటీగా కొత్త రికార్డులను అయితే సెట్ చేసింది.
తో ది
నార్త్ అమెరికా దగ్గర నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు ఈ సినిమా బాహుబలి రికార్డులను అయితే బ్రేక్ చేసేసింది. అంతేకాకుండా ఈ సినిమా కేవలం ఒక్క ఇండియాలోనే ఐదు వందల డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఓన్లీ ఓవర్సీస్ లోనే ఆల్మోస్ట్ వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది.
చి the
total గా ఆరు రోజుల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆరు వందల డెబ్బై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించిందనే చెప్పాలి.
I
అయితే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని kalki సినిమా బ్రేక్ చేసిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలే వేశాయి.
మన కల్
kalki సినిమా ఆల్మోస్ట్ ఆరు రోజుల బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో ఏడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేయడంతో నార్త్ అమెరికా దగ్గర నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు ఇప్పటి వరకు ఉన్న త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులు దరిదాపుల్లో కూడా లేకుండా పోయాయి.
దిమ్ నార్త్ ఇప్ నార్త్
నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఆరు రోజుల్లో త్రిబుల్ ఆర్ సినిమా ఆల్మోస్ట్ ఎనిమిది మిలియన్ల రేంజ్ అక్కడ కలెక్షన్ సాధించగలిగింది.
అక్ ద
కేవలం ఆరు రోజుల్లోనే kalki సినిమా పన్నెండు మిలియన్లకు పైగా కలెక్షన్ సాధించేసింది.
అంతే
అంతేకాకుండా హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా kalki సినిమా ఇప్పటికే వంద కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు సాధించి త్రిబుల్ ఆర్ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర రికార్డు ముక్క కూడా లేకుండా చేసింది.
ది
టోటల్ బాక్సాఫీస్ దగ్గర Prabhas తన రికార్డులు తానే బ్రేక్ చేయడం మాత్రమే కాకుండా Rajamouli, Ram charan, NTR లాంటి స్టార్స్ క్రియేట్ చేసిన రికార్డుల్ని కూడా ఒక్కడే డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేసి బాక్సాఫీస్ దగ్గర Prabhas box office stamina ఏంటో మరోసారి నిరూపించాడు.
రా ఒ
ట్రిపుల్ R మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి.
do
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.